రైట్, దమ్ముంటే అసెంబ్లీ పెట్టు, మైక్ కట్ చేయకుండా మాట్లాడుకుందాం. వర్షాలు లేక రైతులు బాధపడుతున్నారు, గోదావరిలో నీళ్లు వృధాగా పోతున్నాయి, రేవంత్ రెడ్డి మాత్రం పట్టించుకోవడం లేదు. కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తే రైతులకు నీళ్లు వస్తాయి, కేసీఆర్కు పేరు వస్తుందని నీళ్లు ఇవ్వడం లేదు. కాళేశ్వరం కూలిపోతే బ్రిడ్జిలపై లారీలు ఎలా నడుస్తున్నాయి, సిద్దిపేట పర్యటనలో హరీష్ రావు అని చెప్పేసి నిన్న దాదాపు ఒక 137 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు రిలీజ్ చేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. నిన్న సిద్దిపేటలో పర్యటించిండ్రు, పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. పాల్గొన్న సందర్భంగా కొన్ని అంశాలు మాట్లాడిర్రు. నీళ్లను విడుదల చేస్తలేరు, ranganayaka sagar నీళ్లను విడుదల చేస్తలేరు. కొన్ని పంప్ హౌజులు ఓపెన్ చేస్తే ఇప్పుడు ఆటోమేటిక్గా ranganayaka sagar నిండుతుంది. తెలంగాణ మీద, సిద్దిపేట మీద, ఇటు పోతే కొన్ని తెలంగాణ ప్రాంతాల మీద వివక్ష చూపెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మొత్తం తెలంగాణ మీద వివక్ష చూపెడతా ఉన్నారు, మొత్తం మీద కొన్ని ప్రాంతాలను టార్గెట్ చేసుకొని ఇంకా వివక్ష చూపెడతా ఉన్నారు. ఆ వివక్ష ప్రజలకు అర్థమైతా ఉన్నది, ప్రజలకు క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. మొత్తం మీద మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఎందుకు మీరు అన్ని బంద్ పెట్టిర్రు కదా, అన్ని బంద్ పెట్టిర్రు, ఒక్కటి లేకుండా అన్ని బంద్ పెట్టిర్రు, ఇలా నీళ్లను కూడా ఇస్తలేరు, నీళ్లను కూడా ఇయ్యకుండా ముందడికి పోతా ఉన్నారు అనేది ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. రైట్, చాలా అంశాలు మాట్లాడిరు. ఒకసారి 2-3 అంశాలు చెప్పే ప్రయత్నం నేను చేస్తా. వర్షాలు పడతలేవు, పత్తి చేనులు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఈసారి ఎందుకో లోటు వర్షపాతం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి ఏమో మోటార్లు ఆన్ చేయకుండా రాజకీయాలు చేస్తాండు. మహారాష్ట్రలో వర్షాలు పడతా ఉంటే గోదావరి నిండుకుండ లెక్క కనబడతా ఉన్నది. అంటే నదిలో 8 లక్షల క్యూసెక్కుల వరద పోతా ఉన్నది. అయితే రోజుకి 80 టీఎంసీల నీళ్లు పోతున్నాయి. గట్టిగా మోటార్లు ఆన్ చేస్తే వారం రోజుల్లో ranganayaka sagar నిండిపోతుంది. అట్లా అన్ని రిజర్వాయర్లు నింపొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని ఊరికే బదనాం చేస్తుండ్రు. మేడిగడ్డ బ్రిడ్జి పైన లారీలు మోటార్లు నడుస్తున్నాయి. కక్షపూరితంగానే లారీలకు మోటార్లకు అనుమతి ఇచ్చిండ్రు. కావాల్సుకొని మొత్తం కుంగిపోవాలి, మొత్తం ఆగం కావాలని చెప్పేసి కావాల్సుకొని అక్కడ ఉన్న భద్రతను ఎత్తేసిర్రు, ఆ బలగాలను తీసేసిండ్రు, ఆ గేట్లు ఓపెన్ చేసిర్రు కావాల్సుకొని. ఇవేమి చూడకుండా కాళేశ్వరం కూలిపోయింది అని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. దమ్ముంటే అసెంబ్లీ పెట్టమని అడిగినా చర్చిద్దామన్నావు కదా, మైక్ కట్ చేయకుండా ఎంతసేపు అయినా మాట్లాడుకుందాం, సత్తా ఉంటే దమ్ముంటే ఆ అసెంబ్లీ పెట్టు, నువ్వేం చేసినావో మేమేం చేసినావో మాట్లాడదాం. అసెంబ్లీ పెట్టే దమ్ముందా నీకు రేవంత్ రెడ్డి? అన్ని అబద్ధాలు మాట్లాడడం తప్ప ఏం తెలుసు నీకు? కృష్ణానదిలోకి నీళ్ళొచ్చి 36 రోజులైనా ఎందుకు కల్వకుర్తి మోటార్లు స్టార్ట్ చేయలేదని నువ్వు మోటార్లు ఆన్ చేస్తావా మేము చేయాలని ప్రశ్నిస్తే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేసిండ్రు. కేసీఆర్ మీద నా మీద కోపం ఉంటే నా మీద కేసులు అయ్యి రైతులు ఏం చేసిండ్రు, కాళేశ్వరం ఏం చేసింది? కాళేశ్వరం పంపులు ఆన్ చేస్తే కేసీఆర్కు పేరు వస్తుందని ఓర్వలేక నీళ్ళు ఆపుతుండ్రు.
కుంగిన 2 పిల్లర్లు రిపేర్ చేస్తే 6 నెలలు అంతా మంచిగా అవుతుంది. కండ్ల ముందు నీళ్లు పోతున్నాయి కానీ రైతులకు నీళ్లు ఇడతలేడు. అన్ని తయారవుతున్నాయి, కటక ఒత్తితే అన్ని తయారై ఉన్నాయి. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యోలో ఉన్నది, అన్ని తయారైనాయి. కట్టిన కటక ఒత్తితే నీళ్ళు వస్తాయి. అన్ను బంద్ పెట్టిండు, ఇప్పుడు మళ్ళీ రైతు బంద్ అంటాండు. కేసీఆర్ నాట్లకు నాట్లకు మధ్య రైతు బంద్ ఇస్తే రేవంత్ ఓట్లకు ఓట్లకు మధ్య ఇస్తుండు అని చెప్పేసి ఇట్లా ధ్వజమెత్తిండ్రు. కేసీఆర్ ట్రాక్టర్లు ఇస్తే, చెత్త తీసుకుపోవడానికి ట్రాక్టర్లు ఇస్తే ఆ ట్రాక్టర్లలో డీజిల్ పోసేటందుకు పైసలు లేవంటాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఉండగా కేసీఆర్ కిట్ వచ్చింది, ఇప్పుడు అది కూడా బంద్ అయింది. మళ్ళీ నేను రాను బిడ్డ సర్కారు దవాఖానా కన్నా మాటలు ఎక్కువ ఉన్నాయి, చేతలు తక్కువ ఉన్నాయి రేవంత్ రెడ్డి. అట్లున్నది పరిస్థితి. రైట్. మన సిద్దిపేట పిల్లల కోసము వెటర్నరీ డిగ్రీ కాలేజీని తీసుకొస్తే దాన్ని కొడంగల్ పట్టుకొని పోయిండు, కొడంగల్ పట్టుకొని పోయిండు. మరి సిద్దిపేటకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ నాయకులను మనం అడగాలి. సిద్దిపేటలో అన్ని కార్యక్రమాలు బంద్ పెట్టిండు, అందుకనే సిద్దిపేటలో కాంగ్రెస్ను కూడా బంద్ పెట్టాలని చెప్పేసి ధ్వజమెత్తిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. సోయి లేదు, దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టు, సవాలు ఇసురుతున్నాయి, సవాలు స్వీకరించు దమ్ముంటే అని చెప్పేసి మండిపడ్డారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ సవాల్ను స్వీకరించలే, మొన్న ఇసిరిన సవాల్ను స్వీకరించలే, ఈ సవాల్ను స్వీకరించలే. మరి స్వీకరిస్తారా లేకపోతే దీనికి ధీటుగా ఇంకో సవాల్ ఇసిరి సప్పుడే కూకుంటారా రేవంత్ రెడ్డి అనేది చూద్దాం.